హాయ్ ఫ్రెండ్స్, నారుమడి అయితే అలుకుతున్నా చూడండి. రెండు సార్లు జమ్ము కొట్టిన తర్వాత మూడోసారి లెవెల్ చేసి అలకడమే. ఏమన్నా చెత్త గిత్త ఉన్నా ఏరాలే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రాక్టర్లతోనన్నా ఇగో మొలకలకడానికి ఎడ్లను వాడితే మంచిగా ఉంటుంది. జంబు కొట్టుకోవాలి రెండు సార్లు. వీడియో తీసేటోళ్ళు లేక ఇగో నేనే తీసుకుంటున్నా, నేనే జంబు కొడుతున్నా నా నారుమడి. లైక్ అండ్ షేర్ చేయండి. ఒక్కనే అలకాడ ఫ్రెండ్స్, ఒక్కనే వచ్చిన, ఎందుకంటే నాది సరే. సరే. రైతుల చూసి షేర్ చేయండి ఫ్రెండ్స్, షేర్ అండ్ లైక్ చేయండి.